ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీ అందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. ప్రియులారా, బైబిల్ గ్రంథములో మనము గమనించినట్లయితే ప్రార్థనయందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం రెండో వచనం. సహోదరి సహోదరులారా, బైబిల్ గ్రంథములో మనము గమనించినట్లయితే ఒక న్యాయాధిపతి ఉన్నాడు. అతడు అన్యాయస్తుడు. అతనికి దేవుడంటే భయము లేదు, మనుషులంటే లెక్కలేదు. ప్రియులారా, ఇట్లాంటి వ్యక్తి దగ్గరికి ఒక స్త్రీ తనకు న్యాయము తీర్చమని విసుగక పట్టు విడవక మాటి మాటికి వస్తున్న సందర్భములో అప్పుడు ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఆమెకు న్యాయము తీర్చాలని నిర్ణయము తీసుకున్నాడు. ప్రియులారా, అన్యాయస్తుడైన వాడే ఆమె విన్నపాన్ని ఆలకింపగా న్యాయవంతుడైన దేవుడు నీకోసం నా కోసం తన చివరి రక్తపు బొట్టును కూడా కార్చిన దేవుడు నీ ప్రార్థనను ఆలకింపడా? ప్రార్థించే మనము దేని నిమిత్తం ప్రార్థిస్తున్నామో దాన్ని పొందుకునే వరకు ప్రార్థించాలి. ప్రియులారా, మనము కొద్ది రోజులు ప్రార్థించి విసిగిపోతాం. అయితే ఒక విషయం అర్థం కావాలి. విసుగక పట్టుదలతో మనము దేని నిమిత్తమైతే ప్రార్థిస్తున్నామో దేవుడు దానిని మన కోసం సిద్ధపరిచే సమయంలో విసిగిపోయి ఇక మన ప్రార్థనకు సమాధానము రాదనుకొని ప్రార్థించడం మానేస్తాం. అందుకే అనేక ప్రార్థనలకు ఈ రోజుల్లో ప్రతిఫలాలను పొందుకోలేకపోతున్నాం. ప్రియులారా, విసిగిపోవద్దు. ఆయన ఆలస్యము చేస్తాడేమో గాని అలక్ష్యము చేయడు. ఆ ఆలస్యములో కూడా ఒక మేలు దాగి ఉంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. ప్రియులారా, ఎప్పుడు మనకు ఏమి కావాలో నీకంటే ముందుగా ఆయనకే తెలుసు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. సిలువలో దొంగకు ఇచ్చిన వాగ్దానము ఇచ్చిన రోజే నెరవేరింది. ప్రియులారా, అబ్రహాముకు ఇచ్చిన వాగ్దానం నెరవేరడానికి ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. ఆ విధంగానే కాలేబుకిచ్చిన వాగ్దానము నెరవేరడానికి నలభై ఐదు సంవత్సరములు పట్టింది. తగిన సమయమందు ఆయన తప్పక అనుగ్రహిస్తాడు. అయితే పొందుకునే వరకు విసుకక పట్టుదలతో ప్రార్థించే మనసును మనము కలిగి ఉండాలి. ప్రియులారా, జెన్ టౌనీ అనేటటువంటి ఒక స్త్రీ తన భర్తతో పాటు అమెరికా దేశంలోని వర్జీనియా రాష్ట్రంలో నివసిస్తుంది. ప్రియులారా, తనకు తన భర్తకు ప్రతిరోజు ఉదయం నడకకు వెళ్ళడం ఇష్టం. చాలా సంవత్సరాల క్రితం వారు నడిచి వెళుతున్న రోడ్డు ప్రక్కన ఉన్న గుంటల్లో, కాల్వల్లో ఉన్న చెత్తను వారు ఏరి శుభ్రము చేయాలని నిర్ణయించుకున్నారు. అలా చేయడం ద్వారా వారికి వ్యాయామం మరియు స్వచ్ఛమైన గాలి లభించడంతో పాటు దేవుని యొక్క సృష్టిని పరిశుభ్రముగా ఉంచడంలో సహాయపడడం. ప్రియులారా, రెండు విధాల ప్రయోజనకరముగా ఉంది. కానీ వారు ఆ ప్రాంతాన్ని శుభ్రము చేసిన తర్వాత కొద్ది రోజుల్లోనే అక్కడ మరింత చెత్త పేరుకుపోవడం ఆ స్త్రీకి చిరాకు కలిగించేది. ఒక సమయంలో దానికి కారణమైన వారి పట్ల తనలో కోపము పెల్లిబిక్కింది. కానీ ఆ తరువాత ఆ స్త్రీ తన ఆలోచన విధానాన్ని మార్చుకున్నది. తను ఒక్కొక్క చెత్త వస్తువును ఏరుతున్నప్పుడు దాన్ని అక్కడ పారవేసిన వ్యక్తి కోసం ప్రార్థించడం మొదలుపెట్టింది. ప్రియులారా, దేవుడు తన కోపాన్ని, చిరాకును అతి త్వరలోనే క్షమాపణ మరియు సానుభూతిగా మార్చాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ప్రార్థన ద్వారా మన తలంపులను, మన వైఖరిని పునర్నిర్మించుకోవచ్చు. ప్రార్థన ద్వేషాన్ని ప్రేమగాను, భయాన్ని నమ్మకముగాను, కోపాన్ని క్షమాపణగాను, నిస్పృహని సంతోషముగాను మార్చగలదు. భయము, కోపము వంటి హానికర తలంపులు మనలో కలిగినప్పుడు ప్రార్థన చేయాలని మనకు మనము జ్ఞాపకము చేసుకొని ప్రార్థన చేసినప్పుడు మన తలంపులను ప్రభు యొక్క తలంపులుగా రూపాంతరపరచుకోగలము. దేవుడు మనకు బహుమానముగా ఇచ్చిన ప్రార్థన అద్భుతమైన శక్తి గలది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు పట్టుదల కలిగి ప్రార్థించి పొందుకునే వరకు విసుకక నిరీక్షణ, విశ్వాసము కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అట్టి కృప, ధన్యత దేవుడు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ సర్వోన్నతమైన నామములో స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఈ అంత్యకాలము అపాయకరమైన దినములలో మేమింత ఆరోగ్యముగాను మా పనులలో, వ్యాపారంలో గాని, ఉద్యోగ బాధ్యతలలో, మా మాటల చాతుర్యములో గాని, తెలివితేటలో గాని మేము ఏమై ఉన్నా, మాలో ఎటువంటి ప్రత్యేకత ఏమి ఉన్నా సమస్తము మీ కృప కనికరం తండ్రి. ఈ రాత్రి మేము మా జీవితాలను మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ తెలిసో తెలియకో చేసిన మా పాపములు అపరాధములను క్షమించి మా జీవితాలను కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, కొద్దిగా ఉన్న మా జీవితకాలమును ఆశీర్వదించి అభివృద్ధిపరచుము తండ్రి. మమ్మల్ని దుష్కార్యములకు ప్రేరేపిస్తున్న ప్రతి అంధకార దురాత్మ శక్తులను యేసు నామములో లయపరచుము. దేవా, మేము ప్రార్థిస్తుండగా మా మనస్సులను నీ చిత్తమునకు అనుకూలముగా మలుచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణంను జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ హస్తం ద్వారా తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి వ్యవసాయ పనులు చేస్తుండగా కావలసిన సమస్తమును అనుగ్రహించి వారందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకి రాత్రి ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖమును సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఎంతోమంది మోసపోయి సరి అయినటువంటి ఉద్యోగాలు లేక నా తండ్రి కష్టపడుచుండగా బిడ్డలని రాత్రి జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు కావలసిన మంచి ఉద్యోగము దయచేసి ప్రతి బిడ్డ స్థిరపడులాగున ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను, వారి కష్టార్జితమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను లేవనెత్తి అయ్యా వారి త్రోవలను సరాలము చేసి వారి సమస్తమును ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డల్ని రాత్రి జ్ఞాపకము చేసుకొని మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇశ్రాయేలు దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడున్నటువంటి ప్రతి పరిస్థితిని మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేశము చుట్టూ మీ కంచె వేసి ప్రతి దాడి నుంచి నీ బిడ్డలను మీరు కాపాడి సంరక్షించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని వారితో మాట్లాడి వారి మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, గాఢాంధకారమైన చీకట్లో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.